హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు మా చిన్ను ఏం చేస్తున్నాడు చూడండి. ఆల్రెడీ కిచెన్ కట్ట మీద కూర్చున్నాడు. సో వాళ్ళ చేతిలో ఉండేవి ఏమనేది గెస్ చేయండి, మీకు తెలిసింటే. తెలియకపోతే నేను చెప్తాను. సో ఈరోజు ఒక మంచి కారం పౌడర్ రెసిపీ చూపిస్తున్నాము చూడండి. ఆరోగ్యానికి చాలా హెల్తీ. సో ఇక్కడ ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాడు. ఇవి వెల్లుల్లి, ఇవి పువ్వు కొత్తిమీర అంటున్నాడు, ఎందుకంటే దాంట్లో పువ్వు ఉంది కాబట్టి. తర్వాత జీరా, ఉప్పు, కారం అని అన్ని ఇంగ్రీడియంట్స్. అయితే ఏ ఇంగ్రీడియంట్స్ తెలీదు అన్నట్టు లేదు, అన్ని ఇంగ్రీడియంట్స్ పేరు తెలుసు, ఎందుకంటే వాడు చిన్నప్పటి నుంచి కిచెన్లోనే ఉంటున్నాడు మా మమ్మీతో ఎప్పుడు. సో అన్ని ఇంగ్రీడియంట్స్కి చాలా అలవాటు అయిపోయాడు. మేబీ ఇది ఒక రీజన్ అనుకుంటా. అంటే మనం వాడికి ఫుడ్ తినిపించడానికి అంత ఇబ్బంది పట్టలేదు, ఎందుకంటే వాడు కుకింగ్లో ఇన్వాల్వ్ అయిపోతాడు కదా. సో వాడే చేస్తున్నాడు కాబట్టి వాడికి ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఉంటుందేమో. సో అలా మాకు అసలు తినిపించడానికి వేరే పిల్లలకి పోలిస్తే చాలా తక్కువనే. సో చాలా ఇంట్రెస్టెడ్గా తింటాడు, ఎందుకంటే లాస్ట్లో టేస్ట్ కూడా చూస్తాడు కాబట్టి ఇది ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పుకుంటూ తింటాడనమాట. సో ఈరోజు ఈ వెర్రి నువ్వులతో కారం పౌడర్ ఎలా చేయాలో అనేది చూపిస్తాము. ఇది మీరు ఇది యాక్చువల్లీ పప్పు శనగలు ఉంటాయి కదా, దానికి పౌడర్ ఎక్కడెక్కడ వేస్తామో దాన్ని అక్కడ ఇవి వేసుకోవచ్చు అన్నమాట. సో అది అలా పౌడర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే మీరు కారం పౌడర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి మీకు ఎన్ని కావాలో అంత, ఎక్కువ స్టోర్ పెట్టుకోకండి. 1 మంత్ 15 డేస్కి వచ్చే అంత చేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చు. సో ఈ వెర్రి నువ్వులని మనము వేయించుకోవాలి, పేన మీద పెట్టుకొని వేయించుకుంటా ఉండాలి. అవి సౌండ్ వస్తుంది. ఇప్పుడు ఆయిల్లో జీలకర్ర వేస్తే ఎలా సౌండ్ వస్తుందో అలా చటపట అని సౌండ్ వస్తూనే ఉంటుంది. తర్వాత స్మెల్ కూడా వస్తుంది బాగా కాల్చేటప్పుడు, చాలా బాగుంటుంది. ఈ కాల్చిన తర్వాత కూడా డైరెక్ట్ కూడా తినవచ్చు మనం, సన్ఫ్లవర్ సీడ్ లాగా టేస్ట్ వస్తుంది. సో అలా కూడా చేసేటప్పుడే చిన్ను అట్లే ట్రై చేస్తున్నాడు తినడానికి. సో ఇప్పుడు చూడొచ్చు, మళ్ళీ మళ్ళీ ఇంగ్రీడియంట్స్ చెప్తానే ఉన్నాడు అక్కడ. సో సింపుల్ కారం పౌడర్ చాలా హెల్తీ అండ్ టేస్టీ. అదే మీకు శనగపప్పు ఎక్కువ తినకూడదు కదా, కొలెస్ట్రాల్ వస్తుంది. డైలీ శనగపప్పు తింటే కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతుంది కాబట్టి దాని ఆల్టర్నేటివ్గా ఇది తినాలి.
తర్వాత అవి పప్పు శనగలు కాదండి, వేరుశనగలు. వేరుశనగలు ఎక్కడెక్కడ యూజ్ చేస్తామో అక్కడన్నీ ఇవి వేసుకొని, ఇప్పుడు వంకాయ అవి ఇవి వేస్తాం కదా, గుత్తొంకాయ, దానికి ఇదే పౌడర్ వాడితే మంచిది. వేరుశనగలు అయితే జస్ట్ డైలీ ఒక 5 to 10 pieces మాత్రమే తినాలి, ఎక్కువ తినకూడదు. నేను చూశాను ఆంధ్ర వాళ్ళు చాలా ఎక్కువ తింటారు. ఆ చట్నీ అన్నింటికి డైలీ అదే వాడుతుంటారు. సో ఇది ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుందేమో. సో ఇలా లైట్ బ్రౌన్ కలర్గా వస్తుంది. వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి అంటుంటే మా చిన్నుగాడు అడుగుతున్నాడు, ఇవి చాలా నల్లగా ఉంటాయి కదా, ఎక్కడ వస్తుంది కలర్, బ్రౌన్ ఎక్కడ ఉంది చూపి చూపి అంటున్నాడు. సో మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుందండి. అది బ్లాక్ ఉండినా మీకు బ్రౌన్ కలర్ వచ్చేది కనిపిస్తుంది. సో ఇలా చాలాసేపు అంటే చేసుకుంటూనే ఉండాలి, ఒకే చోట వదిలేస్తే అవి మాడిపోతాయి. సో చేసుకుంటూనే ఉంటే బాగా అన్నీ నీట్గా వస్తాయి. తర్వాత కొంచెం ఆరిపోవడానికి వదిలేయాల ఒక 5 minutes to 10 minutes. So ఆరిపోవాలంటే మా చిన్నగాడు చూడొచ్చు, ఉఫ్ ఉఫ్ అని ఊతున్నాడు ఆరిపోవడానికి ఫాస్ట్గా. చూడొచ్చు, అలాగే చేస్తున్నాడు. చిన్నప్పటి నుంచి అదే అలవాటు. ఇప్పుడు హాట్ హాట్ రైస్ కానీ రొట్టెలు కానీ పెట్టినప్పుడు అది ఊది ఊది తినిపిస్తాం కాబట్టి అలా ఉఫ్ అంటున్నాడు. తర్వాత దాని స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి కాల్చినప్పుడు. సో అదే చెప్తున్నాడు, స్మెల్ చాలా బాగుంది, స్మెల్ చాలా బాగుంది అని స్మెల్ చూస్తున్నాడు. తర్వాత అయితే ఇంగ్రీడియంట్స్ అయితే ఎన్నిసార్లు చెప్పాడో, వాడు నెక్స్ట్ టైం వెళ్తే వాడే చేస్తాడేమో అలా ఉన్నాడు. లేదంటే మనం ఏదైనా వేయకపోతే ఇది మిస్ అయింది అని చెప్తాడేమో, అంత ఎక్స్పర్ట్ అయిపోయాడు ఇంగ్రీడియంట్స్ చెప్పే దాంట్లో. చూడొచ్చు, స్మెల్ అయితే బాగుందని స్మెల్ చూస్తూనే ఉన్నాడు. నువ్వు చూడు నువ్వు చూడు అని వాళ్ళ అవ్వకు కూడా చెప్తానే ఉన్నాడు అనమాట. సో సింపుల్ ఇంగ్రీడియంట్సే అండి, ట్రై చేయొచ్చు అందరూ. మళ్ళీ చెప్తున్నాడు ఏమనుకోకండి, వాడికి చాలా ఇష్టం అనమాట. ఇక్కడ సైడ్కి ఆర్వికి రైస్ రెడీ అయింది. దాంట్లో రైస్లో గీ వేసి హాట్ రైస్లో తినిపిస్తున్నాము. దానికి రెడీ చేసుకున్నాం అనమాట. మెత్తగా మనం డైలీ తినే రైస్ కొంచెం పొడి పొడిగా అవుతుంది కదా, అందుకే రేషన్ రైస్ ఉంటాయి కదా, అవి మెత్తగా అవుతుందని అవి సపరేట్ ఆర్వి కోసం చేసింది. సో ఇక్కడైతే ఇవి ఆరిపోవడానికి అని పెడితే చిన్నగాడు దాంతోనే ఆడుకుంటున్నాడు. ఇది రెసిపీ కమ్ గేమ్ కమ్ అది ఎలా చాలా ఎంజాయ్ చేస్తాడు కుకింగ్ని. తెలీదు నెక్స్ట్ ఫ్యూచర్లో ఏమవుతాడో, చెఫ్ అవుతాడేమో అనిపిస్తుంది వాడు చేసేది చూస్తే.
ఇలా ఆడుకుంటూ అది ప్లేట్ చిన్నగా ముచ్చినది పెట్టాడు కదా, అది చాలా హీట్ అయిపోయిందనమాట. చూడొచ్చు, అంత హీట్ ఉంటుంది కాల్చినప్పుడు, చాలాసేపు కాల్చింటాం కదా, హీట్ అయింటాయి. సో బాగా మంచిగా కూల్ అయ్యేదాకా దాన్ని వదిలేయాలి. సో ఇదైతే మీరు జస్ట్ నార్మల్ ఏం కారం వేయకుండా మీరు పౌడర్ కానీ యూజ్ చేయొచ్చు. చెప్పాను కదా, వేరుశనగలు యూజ్ చేసే చోట యూజ్ చేయొచ్చు. లేదంటే ఇది కారం పౌడర్ లాగా రైస్లో కానీ రొట్టెలు కానీ గీతో తింటే చాలా బాగుంటుంది. మీకు అది ఏం అలవాటు లేదంటే జస్ట్ 1 గ్లాస్ బటర్ మిల్క్లో ఒక స్పూన్ వేసుకొని తాగితే కూడా, డైరెక్ట్ పౌడర్ కండి కారం వేయకుండా తాగితే కూడా బాగానే ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, చిన్ను అవి అన్నీ వెర్రి నువ్వులన్నీ మిక్సర్కి వేస్తున్నాడు. నేనే వేస్తాను నేనే వేస్తాడు అంటాడు అనమాట. క్వాంటిటీ ఇంకా అర్థం కాదనుకుంటే అందుకే చూడొచ్చు, కొంచెమే వేస్తున్నాడు సాల్ట్. సో అవి వేసి సాల్ట్ వేసి ఫస్ట్ అవన్నీ మిక్సీ చేసుకోవాలి మంచిగా పౌడర్ అయ్యేలాగా. తొందరగా అంత టైం ఏం పట్టదు, చాలా తొందరగా అవుతుంది. సో మిక్సీ సౌండ్కి చూడొచ్చు, చెవులు మూసుకున్నాడు. చిన్నప్పటి నుంచి మిక్సీ సౌండ్కి కొంచెం భయపడేవాడు. సో ఇప్పుడైతే బెటరు. చూడొచ్చు, మళ్ళీ చెవులు మూసుకున్నాడు. అదే ఆడుకుంటా వాడు బాగానే ఎంజాయ్ చేస్తాడు. కొన్నిసార్లు మాట వింటాడు, కొన్నిసార్లు వినడు. చూడొచ్చు, పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఈ పౌడర్లో మేము ఏం చేస్తామంటే హాఫ్ పౌడర్ని అయితే అదే చెప్పాను కదా, ఏదైనా వంకాయ గుత్తొంకాయ చేసేటప్పుడు కానీ, లేదంటే మన సైడు ఏదైనా కర్రీస్ కానీ ఇదే పౌడరే వేస్తామన్నమాట. సో అందుకే హాఫ్ పౌడర్ సైడ్కి పెట్టుకుంటున్నాము, హాఫ్ పౌడర్తో మాత్రమే కారం పౌడర్ చేసుకుంటాము. ఒక 15 డేస్కి వచ్చే అలా అంతే చేసుకుంటాము, మళ్ళీ ఫ్రెష్ చేయడానికి వస్తుందని. సో అందరూ అది ఫ్రై చేసినవి కదా పౌడరు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో అందుకే అందరూ అట్లే పౌడర్ ట్రై చేసి చిన్ను బాగుంది ఇది పౌడరు అని చెప్తున్నాడు. సో ఇది పౌడర్ తయారయ్యాక ఏం చేయాలంటే పౌడర్ సపరేట్ పెట్టుకొని మేము ఇవి ఇప్పుడు ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నామో అవి డైరెక్ట్ కారంలో వేయకుండా ఈ పౌడర్ ఫస్ట్ సైడ్కి తీసుకోవాలి. సైడ్కి తీసుకొని ఏమంటే ఈ వెల్లుల్లి అన్నీ వేసుకోవాలి, సపరేట్గా పేస్ట్ చేసుకోవాలి. ఒక పౌడర్తో మిక్స్ చేస్తే కరెక్ట్గా మనకి పౌడర్ రాదనమాట. సో అందుకే మమ్మీ సపరేట్ పౌడర్ సైడ్ తీసుకొని ఇది తయారు చేస్తుంది.
ఏమంటే కారం పౌడర్ చేయడానికి. సో కారము నేనే వేస్తాను అంటున్నాడు. మేము వద్దు, చాలా కారం ఉంటుంది, చిన్నపిల్లలు ముట్టుకోకూడదు అంటే వినట్లేదు. అందుకే స్పూన్ ఇచ్చాము, స్పూన్తో వేస్తున్నాడు. అదే క్వాంటిటీ అర్థం కాదు కాబట్టి కొంచెం కొంచెమే వేస్తున్నాడు వాడు. మేబీ అదే ఎక్కువ అనుకుంటాడేమో. సో క్వాంటిటీ విషయంలో కొంచెం అర్థం కాదు, బట్ వేరేవన్నీ ఇంగ్రీడియంట్స్ పరంగా ఇవన్నీ ఏమి వేయాలా అది అని చెప్తాడనమాట. సో మనం స్పైసీ, మీ స్పైసీ తగ్గట్టు వేసుకోవచ్చు, మీకు ఎంత కావాలో అంత. సో మేమైతే కొంచెం స్పైసీనే చేస్తున్నాము. సో చూడండి, వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని మనము ఒక రౌండ్ ఫస్ట్ పేస్ట్ చేసుకోవాలన్నమాట. కారం పౌడర్తో కలిపితే అది పేస్ట్ అంతగా మంచిగా రాదు. సో అందుకే అన్నీ వేసుకొని ఫస్ట్ ఇవన్నీ పేస్ట్ చేసుకుంటున్నాము. అన్నీ మంచిగా పేస్ట్ అయినాక వెల్లుల్లి కారం ఇవి దీనికి కొంచెం వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే వెల్లుల్లి కారం లాగా డైరెక్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో దీనికి మనం వెర్రి నువ్వులు వేస్తే అది వెర్రి నువ్వులు పౌడర్ అవుతుంది. సో మరి చూడ అదే కొంచెం ఎక్కువ స్పైసీ కావాలని మనం వేసుకున్నాం అనమాట. చూడవచ్చు, అది సపరేట్గా స్పైసీస్ అన్నీ వేసుకునేవి మిక్స్ చేసుకున్నాము. మిక్స్ చేసుకొని ఇప్పుడు ఏమంటే బాగా ఇది పేస్ట్ అవుతుంది. పౌడర్తో మిక్స్ చేసుకుంటే మంచిగా పేస్ట్ అవ్వదు అనమాట. సో ఇది సపరేట్ పేస్ట్ చేసుకొని ఇప్పుడు వెర్రి నువ్వులు అన్నీ వేసుకుంటున్నాము. వెర్రి నువ్వులు వేసుకొని పౌడర్ మిక్స్ చేసుకుంటే అప్పుడు మీకు తెలుస్తుంది, బాగా టేస్ట్ వస్తుందండి. ఇదే మిక్స్ అన్నీ నేనే చేస్తాను అంటుంటాడు విక్రాంత్ అయితే. క్వాంటిటీ అదే హాఫ్ వేసుకుంటున్నాము, హాఫ్ పౌడర్ అయితే సైడ్కి తీసి పెట్టుకుంటున్నాము. చిన్నుకి బాగా నచ్చింది అది పౌడరు. సో తింటాను నేను, డైరెక్ట్ తింటాను అని తింటూనే ఉన్నాడు అనమాట. తినేది సూపర్ ఉంది సూపర్ ఉంది అని అంటాడనమాట. అదే పౌడర్ అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. చాలా మంచిది అంటారు హెల్త్కి అయితే. సో అప్పట్లో అన్నీ మంచి హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్ ఉండేవి. ఇప్పట్లోనే కొంచెము ఫుడ్ హ్యాబిట్స్ మారిపోయినాయి. తర్వాత మన లైఫ్ స్టైల్ మారిపోయినందుకు చాలా చేంజెస్ వస్తున్నాయి. మళ్ళీ ఇప్పుడు బ్యాక్ టు ఆర్గానిక్ అన్నీ పోతున్నారండి. మనము మ్యాక్సిమం హైబ్రిడ్ అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నాము ఇంట్లో కూడా సాధ్యమైనందుకు. అవైలబిలిటీ ఉండాలి కదా, మనం డైరెక్ట్ అయితే ఫార్మింగ్ ఏం డైరెక్ట్ పోయి చేయలేము. సో ఉండే దాంట్లోనే మనం ఏదేదైనా హైబ్రిడ్ కాకుండా దొరుకుతాయో అవన్నీ తీసుకోవడానికి దొరికితే ఫస్ట్ ప్రిఫరెన్స్ అదే ఉంటుంది మాది. ఇప్పుడు ఛాన్స్ లేదు ఏం దొరకవు అనే ఐటమ్స్ మాత్రమే మనం హైబ్రిడ్ కల్లా వెళ్తున్నాం అన్నమాట.
బట్ అదొకటి లైక్ అదృష్టమే ఆర్గానిక్ వాళ్ళు వాళ్ళదే చేసుకొని పండించుకొని తినేవాళ్ళు. వాళ్ళది కష్టాలు అన్నీ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మ్యాచ్ అవ్వాలంటే చాలా కష్టం ఉంటుంది, పిల్లల ఎడ్యుకేషన్ అన్నీ. సో రైతులుగా మనకు ఒక రోజుకి చూడడానికి బాగా అనిపిస్తుంది, కానీ దాని వెనకాల కష్టాలు వాళ్ళకి తెలిసి ఉంటుందేమో. సో ఇప్పుడు చూడొచ్చు, రెడీ అయిపోయింది పౌడర్ అయితే. కలర్ చూడొచ్చు ఎంత బాగుందో. <laughs> నాకైతే రొట్టెలు హాట్ జొన్న రొట్టెలు గీ వేసుకొని హాట్ హాట్ రొట్టె అప్పుడప్పుడే చేస్తుంటుంది కదా, వెయిట్ చేయను ఇంకా. అప్పుడు చేసేటప్పుడే మమ్మీ కూడా పిలిస్తే ఆరిపోతుంది, ఇప్పుడే తినేసేయని. సో ఇప్పుడు మమ్మీ అటు రొట్టె స్టార్ట్ చేయంగానే నాది డిన్నర్ లంచ్ ఏదైనా అది స్టార్ట్ అయిపోయి ఉంటుంది అనమాట. సో ఇది ఒక బాక్స్కి అయితే తీసి పెడుతున్నాము. చిన్నగాడు టేస్ట్ చేసి కొంచెం కారం ఉంది అన్నాడు, అందుకే వాడికి సపరేట్ పౌడర్ అయితే తీసి పెట్టాము. అందరికీ సరిపోవాలని కొంచెం కారం ఎక్కువనే వేసినాము. సో ఇది మీకు నచ్చింది అనుకుంటాను. సో ఇంకా హెల్దీ రెసిపీస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒక ఇన్స్పిరేషన్గా మేము ట్రై చేస్తాము. పాతకాలంలో ఏ ఫుడ్ హ్యాబిట్స్ వాడుతున్నారో అవన్నీ ట్రై చేసి మీకు చూపించాలి అని అనుకుంటాము. సో ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, షేర్ చేయండి. సో that మనం ఇంకా వీడియోస్ చేయాలని మనకు ఇంకా ఎక్కువ ఎంకరేజ్మెంట్ వస్తుంది. ఎస్పెషలీ మా చిన్నుగాడికి ఇంట్రెస్ట్ వస్తుంది. సో చూద్దామండి ఎలా పోతుందో వాడి జర్నీ. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఫుడ్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. తెలీదు అతనికి ఫుడ్ మీదనే ఇంట్రెస్ట్ ఉందా లేదా మేము ఇంకా వేరే దేనికి ఇంట్రడ్యూస్ చేయలేదా, ఎలా అంటే అన్నింటికి ఇంట్రడ్యూస్ చేసామండి, అంతగా ఏం లేదు, అంటే స్కూల్ కానీ ఆడుకోవడం కానీ. సో ఈ వీడియో అంతే. Bye guys.